హలో అండి, మన గ్రామీ నేచురల్ ఛానల్స్లో మనం సబ్స్క్రైబర్స్కి అలాగే ఫాలోవర్స్కి గివ్ అవే వీడియోస్ అలాగే ఐటమ్స్ మీద ఆఫర్ వీడియోస్ చేస్తున్నాం. చాలామంది కస్టమర్స్ కూడా స్టోర్స్లో కూడా అటువంటి ఆఫర్స్ పెడితే బాగుంటుందని మెసేజ్ చేస్తున్నారు. దానికోసం ఇప్పుడు నేను మన లింగంపల్లి స్టోర్లో ఈరోజు ఫ్రైడే అండి, జూలై 11th 11వ తారీఖు ఈరోజు మాత్రమే ఈ ఆఫర్స్ ఉంటుందండి. మనకి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 7 వరకు ఈ ఆఫర్ అవైలబిలిటీ ఉంటుంది. మీరు ఎవరైనా కూడా వచ్చి తీసుకోవచ్చు. మా ఆఫర్ ఏంటంటే మనకి గ్రౌండ్నట్ ఆయిల్ చెక్కగాను తీసిన పల్లి నూనె కేవలం 280 రూపీస్ అండి. అలాగే chicken pickle half kilo 300 rupees. అలాగే గోంగూర పికిల్ హాఫ్ కిలో 150 రూపీస్. అలాగే టమాటా పికిల్ హాఫ్ కిలో 150 రూపీస్ అండి. అలాగే దోశ ఇడ్లీ బ్యాటర్స్ అండి, మనం ఓన్గానే తయారు చేస్తాం. అన్పాలిష్ మినపగుండుతో తయారు చేస్తాం. అది కేజీ జస్ట్ దోశ పిండి ఇడ్లీ పిండి రెండు కూడా కేజీ 40 రూపీస్ మాత్రమేనండి. మీకు నాటు పల్లీలు 110 రూపీస్. అలాగే నాటు మినపగుండు అండి మీకు అన్పాలిష్ వెరైటీ 110 రూపీస్. అలాగే అన్పాలిష్ దేశీ కందిపప్పు అండి, అది కూడా 110 రూపీస్. ఇవన్నీ కూడా లూజ్లో మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు మాఫ్ అండి, మాఫ్ వచ్చి మీకు 90 రూపీస్ ఈచ్ పీస్ అండి. మీకు మార్కెట్లో 150 200 రూపీస్ కూడా ఉంటుంది. అలాగే కొండ చీపురు వచ్చి మీకు 170 180 మార్కెట్ ప్రైస్ ఉందండి. జస్ట్ మనం 70 రూపీస్కే చాలా మంచి క్వాలిటీ చీపురు ఇవ్వడం జరుగుతుంది. వీట్ ఫ్లోర్ అండి, గోధుమ పిండి రాళ్ళతో వేసిన పిండి 55 రూపీస్ కేజీ. అలాగే నువ్వుల ఖర్జూరం లడ్డు మనకి చిల్లర పిల్లలకి చాలా మంచిది. అలాగే అది కూడా హాఫ్ కిలో 150 రూపీస్. అలాగే జొన్న రిబ్బన్ పకోడీ గాను నూనెతో చేసిందండి, ఇది కూడా హాఫ్ కిలో 150 రూపీస్. ఇవన్నీ కూడా మీకు ఈ రోజు ఒక్కరోజు మాత్రమే మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 7 వరకు మాత్రమే ఉంటుందండి. మీరు లింగంపల్లి నియర్ బై ఎవరైనా ఉంటే స్టోర్కి వచ్చి ఈ మంచి మంచి ఐటమ్స్ అండి, మనం చాలా మంచి క్వాలిటీ ఐటమ్స్ ఇస్తున్నాం కాబట్టి ఈ ఆఫర్స్ని మీరు వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఇలాంటి ఆఫర్స్ అన్నీ కూడా మనకు అన్ని స్టోర్లో కూడా పెడతానే ఉంటామండి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి ఆఫర్స్ మంచి ఐటమ్ మీద ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకా ఏదైనా డీటెయిల్స్ ఉంటే మీరు ఈ స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you very much.